అనుకున్నా ఇంకేం రాలేదు, ఇంకేం చేయలేదు, కొత్తదేం బయటికి రాలేదని. మైకుల ముంగట సారు మాటలెంత కమ్మగా తీయగుంటాయో సారు గురించిన వార్తలు అంతకంటే జోరుంటాయి. తెలంగాణలో ఇంతమంది లీడర్లున్నా ఎన్నడో ఒకనాడు టీవీలో అగవడుడే మా భాగ్యం. కానీ సారైతే అట్లా కాదబ్బా, ఎప్పుడు ఏదోటి వార్త ఇస్తూనే ఉంటాడు పబ్లిక్ని నారాజ్ చేయొద్దని. అండ్లా గిదం ముత్తమంతా.
మేడ్చల్ల పర్మిషన్ లేకుండా షెడ్లు కట్టిరని మున్సిపాలిటీ వాళ్ళు కూలగొట్టిండ్రు. ఇంతకీ ఎవలే అనుకుంటుండ్రు? మన మల్లారెడ్డి సార్ కొడుకు మహేందర్ రెడ్డి గారి బస్ డిపోకి ఎదురుగా షెడ్లు కట్టిండ్రని కాంగ్రెస్ లీడర్లు కంప్లైంట్ ఇస్తే పొద్దు పొద్దుగాలనే పోతం పెట్టిర్రు అన్నట్టు. అగో అట్లెట్లా కూలగొడతారని ఎవ్వలొచ్చి అడ్డం బల్లే. నెల రోజుల కిందట మల్లారెడ్డి గారు అల్లుడు ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి సార్ వాళ్ళ కాలేజీలో బంగ్లాలు పడగొట్టిండ్రు, చెరువు శిఖం కబ్జా చేసి కట్టిండ్రని. ఎనిమిది ఎకరాలు కబ్జా పెట్టి కాలేజీ కట్టి రోడ్లు వేసుకొని పార్కింగ్ సౌలత్ చేసుకున్నాడని ఖుద్దు కలెక్టర్ సారే దగ్గరుండి మొత్తం కూలగొట్టిచ్చే. అంతకు మునుపు గుండ్లపోచంపల్లిలో సర్కారు భూమిని అమరించుకొని కాలేజీలో రోడ్లు వేసుకుంటే ఆఫీసర్లు వచ్చి తోవేసిరి. వారవ్వా, ఫ్యామిలీ అంటే గీది, ఒకళ్ళు అట్లా ఒకళ్ళు ఇట్లా లేకుండా అందరికందరు ఒకటే తోవలని నడిసిర్రు అన్నట్టు. పాత సర్కార్లో మల్లారెడ్డి సార్ మంత్రాయే, ప్రగతి భవన్లో పాతారు ఉండే. కాదు వద్దు తప్పు అని ఆపే ధైర్యం ఎవలకుంటే చెప్పుర్రి. ఇప్పుడు పార్టీ పవర్ పోయే వరకు కొత్త వాళ్ళు ఒక్కొక్క పని సగబెట్టుకుంటూ వస్తున్నట్టున్నారు. కూలగొట్టాల్సిన ఇంతేనో ఇంకేమైనా ఉన్నాయో మరి.